Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం దేవుని బిడ్డలారా. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఒకసారి ఒక యవనస్తురాలు పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారండి, పాస్టర్ గారండి, నేను దేవునికి సంపూర్ణ సమర్పణ చేయలేకపోతున్నానండి అనిందంట. ఎందుకమ్మా నువ్వు సంపూర్ణ సమర్పణ చేసుకోలేకపోతున్నావంటే, దేవుడు తన సేవ కొరకు నన్ను సుదూర ప్రాంతాలకు పంపిస్తాడేమో అని చెప్పి నాకు భయంగా ఉందండి, అందుకొరకే నేను దేవునికి సంపూర్ణ సమర్పణ చేసుకోలేకపోతున్నానండి అనిందంట. చూడండి దేవుని బిడ్డలారా, సంపూర్ణ సమర్పణ అంటే దాని అర్థం తెలియదు. త్యాగానికి భాగ్యానికి అర్థమేంటో నిజంగా మనకు తెలియవండి. ఆఫ్రికా దేశంలో అడవులలో నరమాంస భక్షకుల మధ్య 40 సంవత్సరాలు సేవ చేసినటువంటి ఒక మిషనరీ యొక్క మాటలు మనం విన్నట్లయితే సంపూర్ణ సమర్పణ యొక్క నిజమైన అర్థం ఏంటో మనకు అర్థమవుతుంది. ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, నేను ఆఫ్రికా దేశంలో గత 40 సంవత్సరాలుగా నరమాంస భక్షకుల మధ్య దేవుని సేవ జరిగించాను. అటవికులు విషం పూసిన బాణాలను నాపైకి గురిపెట్టేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు ఏ క్షణాన బాణాలను నా మీదికి వదులుతారో నాకు తెలియదు. దాదాపుగా 14 నెలలుగా రొట్టె ఎలా ఉంటుందో నేను చూడలేదు. 2 నెలలుగా కేవలము చిక్కుడు గింజలు తింటూ పాలు తాగుతూ నేను జీవితాన్ని గడిపాను. అలాగే అడవిలో చాలాసార్లు నాకు ఆకలైనప్పుడు ఆకలి బాధ తట్టుకోలేక కొన్నిసార్లు నేను చీమలను కూడా తినేవాడిని. ఇతర జంతువులు తిని మిగిల్చినటువంటి ఖడ్గమృగం జంతువును కూడా నేను తిన్నాను. అడవిలో ఒకసారి సింహము ఖడ్గమృగం నన్ను ఎదుర్కొన్నాయి. సింహం యొక్క దాడిలో నా కుడి కన్ను చేయి నేను పోగొట్టుకున్నాను. దాదాపుగా 40 సంవత్సరాలు అటవికుల మధ్య సేవ చేయడాన్ని నేనెంతో భాగ్యంగా భావిస్తున్నాను. అది నాకు పెద్దగా కష్టం అనిపించలేదు అన్నాడు. అలాగే దేవుని బిడ్డలారా, భార్యను పిల్లలను ఎంతమంది సుఖవంతమైన జీవితాన్ని విడిచిపెట్టి ఎన్ని కష్ట నష్టాలు కోర్చి దేవుని సేవ జరిగించారో మనం వారి మాటలు విన్నట్లయితే నిజంగా ఎంత భాగ్యంగా వాళ్ళు భావించారండి. కొంతమంది తాము చేసేటువంటి త్యాగాలను చాలా గొప్పగా చెప్పుకుంటారు. నేను ఉద్యోగానికి రాజీనామా చేశాను, నాకు దాదాపుగా కొన్ని వేల రూపాయల జీతం వచ్చేది, నేను పొలం విడిచిపెట్టినాను, ఆస్తులు విడిచిపెట్టినాను, నాది పెద్ద కులము, అన్నీ వదులుకున్నాను, దేవుని సేవకు వచ్చాను అని చెప్తూ ఉంటారు. అది త్యాగం కాదండి.
దేవుని కొరకు మనం చేసే ప్రతీది కూడా గొప్ప భాగ్యంగా భావించాలని మిషనరీ గారి ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కొంతమంది తమ జీవితాల్లో వచ్చే కష్టాలకు, నష్టాలకు, బాధలకు చాలా బాధపడిపోతూ ఉంటారు. నువ్వు బాధపడుతున్నావు అంటే నీ జీవితాన్ని ఇంకా సంపూర్ణంగా దేవునికి సమర్పించలేదేమో ఒకసారి ఆలోచించు. సంపూర్ణ సమర్పణ అనగా దేవునికి చెందిన వాటిపై నుండి మన చేతులు తీసివేయడమే. అన్నీ ఆయన చేతిలో మనం చెప్పుకోవడమే. ప్రభువా, నా చిత్తము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. నా జీవితం నాది కాదు ప్రభువా, అది నీదై ఉన్నది ప్రభువా. నా బిడ్డలు, నాకు కలిగిన సమస్తము నాకు చెందినది కాదు నాయన, అంతా నీకు చెందినదే ప్రభువా. నీ చిత్తానుసారంగా జరిగించండి అనడమే సంపూర్ణ సమర్పణ. సంపూర్ణ సమర్పణ దేవునికి తమ జీవితాలను ఎవరైతే చేస్తారో అలాంటి వారు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని నష్టాలు ఎదురైనా జీవితాన్ని ఆనందదాయకంగా ఉంచుకుంటారండి. మన జీవితాల్లో ఆ మిషనరీ గారు ఏ రీతిగా సంపూర్ణ సమర్పణ దేవునికి చేసి సమస్తమైన బాధలు, కష్టాలు, శ్రమలు ఎన్ని వచ్చినా కూడా అవన్నీ గొప్ప త్యాగాలుగా భావించకుండా దేవుని కొరకు అవి గొప్ప భాగ్యాలుగా భావించినాడు. ఎందుకంటే దేవుణ్ణి ఎరగని వారికి దేవుని సేవ చేయడము, వారికి క్రీస్తు ప్రేమను అందించడం మహా గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడు. కాబట్టి ఆ శ్రమలు ఆ దాసునికి ఎన్న తగినవిగా అనిపించలేదు. ఈ రీతిగా భక్తుల జీవితాలను మనం చూచి తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నవి. మన జీవితాల్లో కూడా సంపూర్ణంగా దేవునికి సమర్పణ చేసి ఆయన చిత్తానుసారంగా నడవడానికి ప్రభు మనకు కృప చూపునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. మీ దాసులు నాయనా గొప్ప గొప్ప మిషనరీసు తండ్రి 40 సంవత్సరాలు అటవికుల మధ్య గడిపి సేవ చేశారు. అరణ్యంలో తిండి లేక, సరైనటువంటి నిద్ర లేక, చలికి, వర్షానికి, ఎండకు తడుస్తూ, ఎండకు నాయనా మరి ఇబ్బందులు పడుతూ, షెల్టర్ లేకుండా కూడా నా తండ్రి ఎంత కష్టపడి తండ్రి మీ దాసులు అది కష్టంగా భావించలేదు. ప్రభువును ఎరుగని వారికి సువార్తను ప్రకటిస్తున్నాను అనే ఆనందం ముందు ఇవన్నీ కూడా తృణప్రాయంగా ఎంచి ఉన్నారు మీ దాసులు. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. సంపూర్ణ సమర్పణ మీకు చేసి తండ్రి మేము కూడా అలాగా జీవించడానికి మాకు మీరు సహాయం చేయండి ప్రభువా. మీరే కరుణించండి తండ్రి, మీరే కృప చూపించండి. ప్రతి విషయంలో కూడా త్యాగం అనేటువంటిది మా జీవితంలో ఏదీ లేదు నాయన. తండ్రి మేము ఎంతో భాగ్యంగా భావించాలి. ఈ లోకంలో వచ్చే శ్రమలు, బాధలు, నిందలు, కష్టాలు ఏవి కూడా ఎన్న తగినవి కావయ్యా. అలాంటి నాయన మంచి మనసు మాకును మీరు దయచేయండి. మా జీవితంలో ప్రతిదాని విషయంలో కూడా దేవా మీ చిత్తమే సిద్ధించునుగాక అని అనుకునే భాగ్యం మాకు మీరు దయచేయండి. కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. ఇంకా యేసుక్రీస్తును మీ సొంత రక్షకుడుగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే చూడండి దేవుని బిడ్డలారా, దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది. రక్షకుడు అన్ని భాషల్లో, అన్ని ప్రాంతాల్లో ఎంతమందికి ఆయన నరకబాధల నుంచి ప్రజలను విడిపించడం కొరకు తన రక్తాన్ని కార్చినాడు.
ఎంతోమందిని ఆయన రక్షణ మార్గం వైపు నడిపించడానికి ఎన్ని రకాల భాషల్లో, ఎంతమంది దైవ సేవకులు, ఎన్ని ప్రాంతాల్లో, అడవులలో సైతం ప్రతి సృష్టి కూడా సువార్తను ప్రకటిస్తూ ఆయన నామాన్ని, ఆయన ప్రేమను, ప్రభుని ఎరుగని వారికి ఎంత ప్రయాసతో మరి సువార్తను ప్రకటిస్తున్నారు. దయచేసి ఉచితంగా వచ్చే రక్షణను స్వీకరించండి. రక్షణను ఎక్కడ నిర్లక్ష్యం చేయవద్దండి. ప్రభువుకు మీ హృదయాలను ఇవ్వండి. ప్రభు మిమ్మల్ని తప్పక కృప చూపిస్తాడు. God bless you.